హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Coffee పొడితో మా దగ్గర ఎన్నో ప్యాక్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్యూర్ కాఫీ పొడి మేమే తయారు చేపిస్తాము. మీకు కావాలి అంటే కాఫీ పొడి ప్యాక్ మా దగ్గర అవైలబుల్గా ఉందండి. నా ఛానల్లో వీడియోస్ కూడా చాలా చేసి ఉన్నాయి. మీరు Padma Pulivarthi Vlogs అని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు కాఫీ పొడితో తయారు చేసిన ప్యాక్స్ బోలెడన్ని ఉన్నాయండి. కాఫీ పొడి ప్యాక్ నేను మీకు ఒకటి చూపిస్తున్నానండి. జస్ట్ ఒక్కటి మాత్రమే, ఛానల్లో అయితే బోలెడన్ని ఉన్నాయి. ఈ కాఫీ ప్యాక్ అనేది అందానికి ఎంత బాగా పనిచేస్తుందంటే కాఫీ పొడిలో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇది మన చర్మాన్ని సాగనీయకుండా చేసి చర్మాన్ని బిగుతుగా మారుస్తుంది. అలాగే మొటిమలు, మచ్చలు, ముడతలు రాకుండా కూడా ఈ కాఫీ పొడి అనేది ఎంతో బాగా తోడ్పడుతుందన్నమాట. చర్మ సమస్యలను తగ్గించి ముఖాన్ని కాంతివంతంగా తాజాగా మారుస్తుంది. మా దగ్గర ప్యూర్ కాఫీ పొడి మేమే స్వయంగా తయారు చేపిస్తాము. మీకు కాఫీ పొడి కావాలన్నా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో కాదు, ప్రమోట్ చేసే వీడియో కాదండి. స్వయంగా నేనే ఆ ప్రోడక్ట్స్ అన్నీ కొని నా సబ్స్క్రైబర్స్ కోసం నేను రెడీ చేపిచ్చి మీకు అందిస్తున్నాను. మీకు కాఫీ పొడి కావాలన్నా అవైలబుల్గా ఉంది. కాఫీ పొడితో చేసిన ఏ ప్యాక్ అయినా సరే మా దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ మీకు లిస్ట్ ఫార్వర్డ్ చేయబడుతుంది. మీకు కావాల్సింది ఆర్డర్ చేసుకోవచ్చు. డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. మీ ఫేస్ ఆయిలీ స్కిన్నా, డ్రై స్కిన్నా, మీ ముఖం మీద మచ్చలున్నాయా, మొటిమలున్నాయా అనే ప్రాబ్లమ్స్ని మాకు కనుక చెప్తే ఆ ముఖానికి తగిన విధంగా మీకు ఫేస్ ప్యాక్స్ అనేవి రెడీ చేపించి పంపించబడతాయండి. మీ ఆర్డర్ చేసుకుంటే కనుక మీకు వెంటనే కొరియర్ ద్వారా మీ ఇంటికి చేరతాయి. ఇలాంటి ప్యూర్ కాఫీ పొడితో చేసిన ఏ ప్యాక్ అయినా సరే మా దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. మీ చర్మం కాంతివంతంగా ముడతలు లేకుండా మెరిసిపోవాలంటే మా దగ్గర కాఫీ పొడితో ప్యాక్ అనేది తయారు చేసుకొని వేసుకోండి. ఇదండి వీడియో. జస్ట్ సబ్స్క్రైబర్స్కు తెలియటం కోసం, వాళ్ళు అడిగే డౌట్స్ కోసం నేను ఈ ఫేస్ ప్యాక్స్ గురించి చెప్పడం కోసం ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి.